B R S party working president K T R Congress నేతపై తీవ్రంగా మండిపడ్డారు. స్పీకర్ గారు కండ్లు ఉండి చూడలేని ధృతరాష్ట్రుడయ్యాడు అని ఆయన అన్నారు. అలాగే మీ ఎమ్మెల్యే పేరు గాంధీ, కానీ ఆయన చేసేవి గాడ్సే పనులు అంటూ కాంగ్రెస్ నాయకులపై మరోసారి విమర్శలు కురిపించారు. అదే సమయంలో పొంగులేటి శ్రీనివాస్ కొడుకు కబ్జాలు చేస్తున్నాడని కేసు పెడితే ఆ పోలీసు అధికారిని బదిలీ చేశారు అని ఆయన ఆరోపించారు.
ఇవాళ నిజాయితీగా పనిచేసినందుకు నజరానా ఇచ్చిండ్రు. ఏం నజరానా ఇచ్చిండ్రు? తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడనో ఊరవతల పారేసినారు. అట్లే ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది, ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది, తుపాకీ పెట్టినట పారిశ్రామికవేత్తలకు తలకు. ముఖ్యమంత్రి గారి ఇంటెనక గెస్ట్ హౌస్లా తుపాకీ తలకు పెట్టి పైసలు వసూలు చేస్తున్నారు. ఇక గిట్లా తయారైంది. ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు, పేరేమో గాంధీ, చేసే పనులన్నీ గాడ్సే పనులు, ఒక్కటి చక్కటి పని లేదు. పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు కుత్బుల్లాపూర్లో, పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు. మొన్న మనోళ్ళందరూ.